ఉట్టి దిగుతున్నాడు. ఇదే ఉట్టి పని. ఇప్పుడు బకెట్ అందేయాలి మనకి. అందేయాలా బకెటా? ఫస్ట్ కొండి తీసుకున్నా. ఇంకా బకెట్ మళ్ళా. దానిలో మిషన్ ఉంది బకెట్లో. ఇప్పుడు క్రాకులు కోస్తాడు వాడు. చూపిస్తా, క్రాకులు వస్తా చూపిస్తా. ఇప్పుడు మా వాడు మిషన్ పెడతాడు ఇంకా. మిషన్ పెట్టి కోసా క్రాకులు కోస్తాడు ఉట్టి మీద. పెయింట్ పని చేయాల్సింది క్రాకులు కోస్తాడు మా వాడు. ఎంత కష్టపడతా మా వాడు. ఈ జాడీలు కోసి దానికి క్రాక్ సీల్ పెట్టాలి, ఎందుకంటే చెమ్మ దిగుతుంది లోపల. ఆ చెమ్మ దిగకుండా క్రాక్ కోసి మొత్తం క్రాక్ సీల్ పెట్టాలి. తర్వాత ఉట్టి పైన పెడతాం పని ఇది. క్రాక్ సీల్ పెడతాను ఇంకా. మిషన్ క్రాక్ కోసినాడు, క్రాక్ సీల్ పెడతాడు ఇంకా. ఇది క్రాక్ సీలు. ఇంటి వచ్చేపల ఇక్కడ బోర్డు ఉంటుంది, కరెంట్ బోర్డు, బెడ్స్ అందు. నేను ఉట్టి పట్టుకున్నాను. మా వాడు కింద ఆడ మక్కు పెడుతున్నాడు.